హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈరోజు మనతో Money Guru Raajh Shekhar గారు ఉన్నారు. నమస్కారం సార్. సో మీ కోట్స్ గురించి మనం ప్రతి ఎపిసోడ్లో డిస్కస్ చేస్తూనే ఉన్నాము. నేను కూడా అప్పుడప్పుడు నాకు టైం దొరికినప్పుడల్లా చూస్తూ ఉంటాను అనమాట. ఎందుకో నాకు కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, అలాగే కొంచెం ఇన్స్పిరేషన్ కూడా వస్తుంది. సో అలాగే ఒక కోట్ గురించి ఈ ఎపిసోడ్లో కూడా మాట్లాడుకుందాము. ఆ కోట్ మీరు రాసిన దాంట్లో ఏముందంటే, డబ్బు ప్రపంచంలో ఏ పెట్టుబడి లేకుండా లాభాలు ఆశించడం విత్తనం నాటకుండా కాయ ఆశించడం లాంటిది.
ఫెంటాస్టిక్.
ఒకసారి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఎస్, ఇక్కడ పెట్టుబడి అంటే there are కొన్ని వర్డ్స్. అంటే ఇప్పుడు ఏమైతుందంటే సార్, ఇక్కడ ఈ మన భాషలో తెలుగు కానీ ఏదైనా ఎనీ లాంగ్వేజ్, ఈ లాంగ్వేజ్లో యాజ్ the time passes, అంటే ఇట్లా ఈ టైం ఇలా గడుస్తున్న కొద్దీ ఒక వర్డ్కి దాని ఒరిజినల్ మీనింగ్ పక్కకి వెళ్ళిపోయి ఈ వాడుకలో ఉన్న మీనింగ్స్ వచ్చేస్తాయి. వాడుకలో ఉన్న మీనింగ్స్ వచ్చేసిన తర్వాత ఇక అక్కడి నుంచి ఏంటంటే జనాలు ఆ వర్డ్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు they try to understand in their own sense. So ఈ వర్డ్, ఈ కొటేషన్స్లో, నా కొటేషన్స్లో నేను జాగ్రత్తగా ఆ వర్డ్స్ని పెట్టేటప్పుడే దాని ఒరిజినల్ మీనింగ్ ఏంటి, ఎక్కడ ఎటువంటి డీవియేషన్ లేకుండా, అంటే ఎటువంటి మిస్అండర్స్టాండింగ్కి ఛాన్స్ లేకుండా జాగ్రత్తగా చూసుకుంటూ నేను రాయటం జరిగింది. సో ఇక్కడ డబ్బు ప్రపంచంలో పెట్టుబడి లేకుండా, పెట్టుబడి అంటే ఇన్వెస్ట్మెంట్. ఇన్వెస్ట్మెంట్ అంటే మనకేం తెలుసు?
మనీ ఇన్వెస్ట్మెంట్ అనుకుంటారు,
రైట్? నో. ఇన్వెస్ట్మెంట్ అన్నప్పుడు it is 3 types.
Okay.
ఒకటి your time, me time invest చేయాలి.
అవును.
రెండు, మీ ఎఫర్ట్స్, మీ శ్రమ. Then comes money. ఈ రెండు లేకుండా మనీ పెడితే కుదరదు. ఈ రెండు ఉన్నప్పుడు చాలాసార్లు మనీ కూడా పెట్టక్కర్లేదు.
అలాంటి ఆపర్చునిటీస్ ఉంటాయి.
టైం అండ్ ఎఫర్ట్స్ పెట్టగలిగినప్పుడు మనీ కూడా పెట్టక్కర్లేదు.
అవును.
మనీ పెట్టితే కొన్ని కొన్నిసార్లు మనీ పెట్టాల్సి వస్తుంది, that's a different story. కానీ ముందు రెండు లేకుండా ఓన్లీ మనీ పెడతా అంటే కూడా కుదరదు. అంటే let us say for example, oh BTech student degree complete చేయాలి. ఏమేం చేయాలి అంటే ఈ బీటెక్ నేను తన ఇంజనీర్ అనిపించుకోవాలంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. ఏమేమి ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి?
ఫీజు కట్టాలి, చదవాలి, ఎఫర్ట్స్ పెట్టాలి, అన్ని టైం ఇన్వెస్ట్ చేయాలి.
4 years time ఇన్వెస్ట్ చేయాలి.
అవును.
4 years efforts invest చేయాలి. ఆ లోపల మధ్యలో ఫీజు కట్టాలి.
అవును.
అంటే టైం పోయింది, ఎఫర్ట్స్ పోయింది, మనీ కూడా పోయింది. అలా కాకుండా ఎవరైనా సరే వాస్ నేను ₹1 కోటి ఫీజు కడతా,
సర్టిఫికేట్ కావాలి.
నేను ఇంజనీర్ అవ్వడం గురించి మాట్లాడలే, సర్టిఫికేట్ గురించి మాట్లాడలే.
ఇంజనీర్ అవ్వాలి.
ఇంజనీర్ అవ్వాలి అంతే కదా.
అంటే ఆ నాలెడ్జ్ రావాలి.
So certificate is a paper, దాని గురించి మనం మాట్లాడలే. ఇంజనీర్ అవ్వాలి. ఒక మనిషి ఇంజనీర్ అవ్వాలంటే ఆ 4 years time, efforts, దానికి కావాల్సిన కన్వీనియన్స్ ఫీజు. అలా కాకుండా నేను ఓన్లీ మనీ కడతానంటే ఈ రెండు ఎఫర్ట్స్ పెట్టకుండా టైం ఇవ్వకుండా నేను ఇంజనీర్ అయిపోవాలంటే కాదు, పాసిబుల్ కాదు.
పాసిబుల్ కాదు, ఇంపాసిబుల్.
సో అంటే ఫర్ అండర్స్టాండింగ్ పర్పస్ నేను చెప్తున్నాను అన్నమాట అందరికీ. అంటే ఇన్వెస్ట్మెంట్ అనేసరికి ఈ మూడు వస్తాయి, రైట్? ఇప్పుడు దీన్ని డబ్బు ప్రపంచానికి తీసుకొస్తే ఈ డబ్బు ప్రపంచంలో పెట్టుబడి లేకుండా, పెట్టుబడి అంటే నేను అన్నది ఈ మూడిట్లో కనీసం ఏ ఒకటైనా, అంటే టైం అయినా, నీ ఎఫర్ట్స్ అయినా, ఒక్కొక్కసారి మనీ అయినా, లేదా ఈ మూడు కలిపైనా పెట్టకుండా, అంటే ఏమీ చెయ్యకుండా లాభాలంటే నాకు డబ్బు రావాలి అంటే ఇవేమీ చేయకుండా నాకు డబ్బు రావాలి అని ఆశిస్తే అది విత్తనం నాటకుండా కాయ ఆశించడం లాంటిది.
ఎఫర్ట్స్.
సో ఇక్కడ మనకి చాలాసార్లు మనకి ఈ మధ్యకాలంలో రకరకాల వీడియోస్ వల్ల జనాలకి ఒక విధమైన ఒక సొసైటీలో ఒక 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 రేంజ్ ఏమైతుందంటే నువ్వేం చెయ్యక్కర్లేదు,
అవును.
నువ్వేం చేయక్కర్లేదు కోట్ల రూపాయలు వస్తాయి, నువ్వేమీ శ్రమ పడక్కర్లేదు, కష్టపడక్కర్లేదు, కోట్ల రూపాయలు వస్తాయి. అంటే నీ దగ్గర నుంచి నువ్వేం చేయక్కర్లేదు, కోట్ల ఈ డబ్బులు వస్తాయనో, సక్సెస్ వస్తుందనో, అదనో ఇదనో ఇదనో వస్తుంది. ఇక్కడ నేను ఒక క్వశ్చన్ అంటే మిమ్మల్ని అడుగుతున్నాను, మీ ద్వారా ఆడియన్స్ని కూడా అడుగుతున్నాను. ఇవాళ నువ్వేమీ చేయక్కర్లేదు, ఏమీ శ్రమ పెట్టక్కర్లేదు, లేదా ఏమీ పెట్టుబడి పెట్టక్కర్లేదు, అయినా సరే నీకు కోట్లు కోట్ల రూపాయలు వస్తాయి, రైట్?
ఓకే.
ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే ఈ కాన్సెప్ట్ ఎక్కడిది?
ఎక్కడ లేదు.
కాన్సెప్ట్ ఎక్కడిది అంటే ఎక్కడి నుంచి పట్టుకొచ్చావు ఈ కాన్సెప్ట్?
డబ్బు కావాలంటే కష్టపడాల్సిందే.
కష్టపడ్డావా? నేను కష్టపడటం అనే వర్డ్ని నేను కూడా నమ్మను. శ్రమ పెట్టేవారు కాదు, ఎఫర్ట్స్ పెట్టాలి, హార్డ్ వర్క్ కాదు. At least you should put some efforts. నేననేది అంటే కూర్చున్న దగ్గర నీకు మనీ వస్తాయి, సక్సెస్ వస్తాయి అనే కాన్సెప్ట్ ఎక్కడిది?
నేనైతే ఎక్కడ వినలేదు, ఎక్కడ చదివించలేదు.
బట్ it is famous కదా,
అంటే చాలా మందికి అలవాటు అయిపోయింది అలా, కూర్చొని దగ్గర డబ్బులు కావాలని.
ఫేమస్ కదా, రైట్? ఒక్కటి సంగతి. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, ఒకవేళ ఈ కాన్సెప్ట్ రియల్ అనుకుందాం, కాసేపు let us assume it is real, అది నిజమా కాదా తర్వాత సంగతి, కాసేపు నిజమనేది మాట్లాడదాం.
ఆల్బర్ట్ ఐన్స్టీన్ అనే ఆయన, he is considered to be the highest brain usage, అంటే 21%, 21% of brain. అంటే మా ఇప్పటిదాకా మనిషి పుట్టిన దగ్గర నుంచి highest brain usage Albert Einstein అయింది, 21% అయిందంట. సో అంతకుమించిన మేధావులు ఎవరు ఉన్నారా?
లేరు.
లేరు కదా. మరి ఆయన కనుక ఈ కళ్ళు మూసుకుని ఈ మంత్రం తంత్రం జపం చేసి, లేదా మెడిటేషన్ చేసి, అఫర్మేషన్ చెప్పి, విజువలైజేషన్ చెప్పి, లేదా 505 50 సార్లు రాసి, లేదా 369 సార్లు రాసి, లేదా ఈ టెక్నిక్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ చేసి సైంటిస్ట్ అయ్యిండొచ్చుగా.
దానికోసం ఎఫర్ట్స్ పెట్టాలి మీరు చెప్పినట్టు.
మళ్ళీ అట్లా కాదు సార్, ఇప్పుడు ఈయన చేసి ఉండొచ్చు కదా ఆయన. వదిలేయి. 1095 gadgets, Thomas Alva Edison, ఒక్క బల్బు, 10,000 ఫెయిల్యూర్స్. ఎందుకు?
ప్రయత్నం చేస్తే.
అరే వాళ్ళే వాళ్ళు విజువలైజ్ చేస్తే అయిపోయేది కదా, ఒకటేసారికి టింగ్ అని బల్బు వెలిగేది కదా.
అలా కుదరదు కదా సార్ రియాలిటీలో.
వెలిగేది కదా. సరే, వీళ్ళిద్దరూ వదిలిపెట్టండి. ఇప్పటికి కనీసం ఒక లక్ష లక్షన్నర సంవత్సరాలుగా మానవ జాతి ఉందా, లేదా ఎర్త్ ఉంది అనుకుందాం.
ఉంది, ఓకే.
ఓ 50,000 సంవత్సరాలుగా మానవ జాతి ఉంది. నేను ఇక్కడి నుంచి మాట్లాడలే, పురాతన పాతరాతి యుగం నాటి నుంచి ఇవాళ దాకా మాట్లాడుతున్నాను. ఈ చరిత్ర మొత్తం మీద ఏ ఒక్కడైనా ఏ పని చెయ్యకుండా సక్సెస్ కానీ రిచ్ కానీ అయిన ప్రూఫ్ ఉందా?
లేదు.
అదేలాగా?
ఏమైనా ఉంటే అందరికి తెలుస్తుంది కదా సార్.
అదేలాగా మరి? This is my doubt. ఇదే నా క్వశ్చన్. ఇప్పుడు ఏ పని చేయకుండా నువ్వు రిచ్ అవ్వచ్చు, ఏ పని చేయకుండా నువ్వు సక్సెస్ అవ్వచ్చు అన్నప్పుడు ఇన్ని సంవత్సరాలలో ఇన్ని కోట్ల మందిలో
ఒక్కడు లేడు ఎగ్జాంపుల్గా.
ఒక్కడు కూడా లేడా? అట్లీస్ట్ ఒక కేటగిరీకి దేదాన్ని చాలా దేవరహస్యం, దేవరహస్యం అది. ఎవరు మిగతా వాళ్ళు చెప్పేది కాదు, దేవుడు ఒక్కడే చెవిలో చెప్పేది దీనికి. దేవరహస్యం అనుకున్నాం. సరే, దేవరహస్యం అయితే కూడా ఒక కేటగిరీ ఆఫ్ పీపుల్కి ఇది రావాలి కదా,
అవును.
కనీసం వాళ్ళన్నా కనపడాలి కదా. ఏ ఒక్కడైనా మీకు ఇన్ని చరిత్రలో ఇంత మీడియా వచ్చిన తర్వాత, ఇంత వచ్చిన తర్వాత, బాస్ నేను ఏం చేయలేదు బాస్, ప్రశాంతంగా కూర్చుని ఈ విజువలైజేషన్ చేశాను, ఈ అఫర్మేషన్ చేశాను, లేదా ఈ టెక్నిక్ ఫాలో చేశాను, కోట్లు కోట్లు సంపాదించిన, కోట్లు కోట్లు ఇచ్చిన, ఓ రోజు టప్పని చేతి ఇలా కప్పు ఓపెని కోట్ల వర్షం కురిసింది చెప్పచ్చు కదా.
Practical and not possible.
అదంతా నాకు తెలియదు అని చెప్పచ్చు కదా
<laughs> చెప్పొచ్చు.
కనీసం ఒక్కడు. నేను 100 మందిని అడగట్లే, ఒక్కడు వదిలేయి, నువ్వేగా చెప్తున్నావు, నీకు కురిసిందా కనకవర్షం, నీకు కురిసిందా
కరెక్ట్. అది ఒక క్వశ్చన్ అడగాలి
కదా, అంతే కదా.
అవును.
ఏం జరుగుతుంది ఇది? So this is the problem. అంటే అలా పెట్టుబడి పెట్టకుండా నాకు ఫలితాలు కావాలని ఆశిస్తుంటాం. అది ఎట్లాంటిదంటే విత్తనం నాటకుండా నాకు ఏదో రోజున కాయ రాకపోద్దా, నేనేం చేయలే, ఏదో రోజున కాయ రాకపోద్దా. ఇక్కడ మళ్ళీ ఒక ఇంకో తేడా ఉంది. ఆ కాయ రావడానికి విత్తనం నేను నాటాల్సిన పని లేదు, మా తాత నాటి ఉండొచ్చు,
అవును.
మా తాత నాటి ఉండొచ్చు, ఇవాళ నేను కాయలు తింటుండొచ్చు.
కరెక్ట్. అవును.
స్టిల్ ఒకళ్ళు విత్తనం నాటారు, అది నేను నాటాల్సిన పని లేదు, ఇంకోళ్ళు విత్తనం.
అవును.
అంటే విత్తనం నాటకుండా కాయ రాదు. అంటే శ్రమ అనేది నేను కానీ నా బదులు ఇంకోళ్ళు కానీ పడి ఉండాలి, పెట్టుబడి పెట్టి ఉండాలి.
అవును.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఒక బాగా తండ్రి బాగా సంపాదిస్తాడమ్మా, లేదా తాతల తండ్రులు బాగా సంపాదిస్తారు, వీటికి యాజ్ it ఈస్గా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
అంటే ఇక్కడ ఇది ఫ్రీగా వచ్చినట్ట?
కాదు, ఎవరో ఒక శ్రమ పడ్డారు కాబట్టి.
ఎవరో ఒకరు శ్రమ పడ్డారు, ఆ శ్రమ నీకు దానం చేశారు, ఆ శ్రమ యొక్క ఫలితాన్ని నీకు దానం చేశారు.
అవును.
So that's not free,
correct.
అది ఫ్రీగా రాలా. శ్రమ యొక్క ఫలితాన్ని నీకు దానం చేశారు. ఆ దానం తీసుకున్నాను. ఎందుకు దానం చేశారంటే సరే నీ తాతో తండ్రో ఎవడో చేసాడు, ఎవడో ఒకటి చేశాడుగా.
అవును.
నేను నాటకపోవచ్చు, మా తాతో తండ్రి ఎవడో విత్తనం నాటాడు, ఇవాళ కాయలు వచ్చినాయి, నేను తింటున్నా, ఫ్రీగా వచ్చినట్ట కాదు కదా. అక్కడ శ్రమ పోయింది, పెట్టుబడి పోయింది. అందులో పెట్టుబడి నువ్వు పెట్టావు, నేను పెట్టావు కదా, ఎవడో పెట్టాడు. ఆ పెట్టుబడి కూడా లేకుండా కాయలు కావాలంటే కాదు. సో మనీ అనేది it demands పెట్టుబడి, అది పెట్టుబడి కంపల్సరీ వచ్చి తీరాలి. నువ్వు అది ఉద్యోగం చేస్తున్నావా, వ్యాపారం చేస్తున్నావా, వ్యవహారం చేస్తున్నావా, కనీసం స్మగ్లింగ్ చేస్తున్నావా, స్మగ్లింగ్లో పెట్టుబడి లేదా?
ఉంటుంది.
లైఫే పెట్టుబడి.
అవును.
ఇక్కడన్నా money, sorry time, money, efforts. అక్కడ time money efforts but life
అవును.
కదా. Even life you have to stake.
పోతూ పోతుంది లైఫ్ కూడా, అది కూడా పెట్టుబడికి పెట్టాల్సిందే. టేబుల్ మీద పెట్టాలి, అది పత్తాలాట అనేది పెట్టాలి టేబుల్ మీద, లైఫ్ని కూడా. అది ఇంకా టైఫ్ కదా. సో కంపల్సరీ ఏంటంటే ఎఫర్ట్, పెట్టుబడి అనేది లేకుండా డబ్బు ప్రపంచంలో ఫలితాలు ఆశించడం అనేది జరగని పని, ఫలితాలు రావడం అనేది జరగని పని. పెట్టుబడి పెట్టి తీరాల్సిందే. పెట్టుబడి అంటే మళ్ళీ క్లోజింగ్లో చెప్తున్నాను, పెట్టుబడి అంటే డబ్బు ఒకటే కాదు, సమయము, శ్రమ, డబ్బు, ఈ మూడిట్లో కనీసం ఒకటి రెండు అన్నా లేదా మూడు అన్నా అవసరాన్ని బట్టి అవకాశాన్ని బట్టి పెట్టాల్సి ఉంటుంది. పెట్టకుండా డబ్బులు రావాలి అంటే డబ్బు ప్రపంచంలోనూ అసలు ఈ జీవితంలో నువ్వు ఏదైనా సాధించాలి అంటే అది అయ్యే పని కాదు.
సో ఒక ప్రాక్టికల్ విషయాన్ని తెలియజేశారు సార్. చాలామంది కూడా అసలు ఇన్వెస్ట్మెంట్ అంటే ఓన్లీ మనీయే అనుకుంటారు, కానీ మనీ కాకుండా ఇంకా రెండు ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు మనీ లేకుండా ఓన్లీ ఆ రెండు పెట్టుబడితో కూడా ఎఫర్ట్స్ అండ్ టైంతో కూడా వితౌట్ మనీ కూడా చాలా చేయవచ్చు.
చాలా ఎగ్జాంపుల్స్ అండి. ఇప్పుడు మనకి హైదరాబాద్లో బాబురావు గారు ఉండే నీలోఫర్ కేఫ్ బాబురావు గారు వాజే దాంట్లో కప్పులు కడగటానికి వచ్చిన వ్యక్తి, హోటల్లో కప్పులు కడగటానికి వచ్చిన వ్యక్తి కప్పులు కడగటానికి స్టేజ్ నుంచి ఓనర్ అయ్యేదాకా వచ్చాడంటే అప్పుడు డబ్బు లేదుగా.
అవును,
తన దగ్గర అక్కడ డబ్బులు, అప్పుడు డబ్బు లేదు కదా. సో ఏమేం పెట్టాడు? సమయము శ్రమ పెట్టే దాంతో డబ్బులు సంపాదించి ఆ డబ్బుతో మళ్ళీ దీన్ని మొత్తానికి ఓనర్ కాగలిగాడు, నెంబర్ 1 మంచి సక్సెస్ఫుల్ బిజినెస్ మెన్ కాగలిగాడు. అట్లాంటి ఎన్ నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్
చాలా ఉన్నాయి. నిజమే. సో ఇలాంటి ఆపర్చునిటీస్ని కూడా మీరు ఎప్పుడు కూడా వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకోవాలి. ఓన్లీ మనీతోనే మనీ సంపాదించాలి అని రూల్ లేదు, టైం అండ్ ఎఫర్ట్స్తో కూడా ఇది పాసిబుల్ అవుతుంది. తప్పకుండా ఇలాంటి ఇంకా ఎపిసోడ్స్ మనము చేయబోతున్నాము ఫ్యూచర్లో. దాని గురించి మన హిట్ టీవీ మనీని మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.